ab Venkateswararao ఈ పేరు చెప్తే రెండు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఉండరు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈయన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ 5 సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డిపై, ఆ ప్రభుత్వంపై ఏబి వెంకటేశ్వరరావు ఒక యుద్ధం చేశారనే చెప్పొచ్చు. ఎట్టకేలకు ఆయన పదవీ విరమణ పొందే టైంకి ఆయన మరి విజయాన్ని అయితే సాధించారు. జగన్మోహన్ రెడ్డిపై జెండా ఎగురవేశారు. ఇక ఇప్పుడు పదవీ విరమణ అయిపోయిన తర్వాత రీసెంట్గా కూడా ఆయన కొన్ని తాజా వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కమ్మవారిని టార్గెట్గా తొక్కేశారని చెప్పడం కావచ్చు, ఆ టైంలో ఆయన్ను శాలరీస్ కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందికి గురి చేశారని. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆయనకి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటి, మరి దీనిపై వెంకటేశ్వరరావు ఎలా ఫీల్ అయ్యే అవకాశం ఉంది, దీని గురించి ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే మా గోవర్ధిని, మన వీక్షకులకు కూడా.
సో ఏబి వెంకటేశ్వరరావు గురించి చెప్పాలంటే ఆయన గురించి ఒక సినిమానే తీయొచ్చేమో. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఆయన పడ్డ ఇబ్బందులు ఎవరు పడి ఉండరు. కానీ ఎక్కడ ఒక్కసారి కూడా ఆయన వెనక్కి తగ్గింది లేదు, భయపడింది లేదు. సో అలాంటి ఆయనకి జగన్మోహన్ రెడ్డి హయాంలో అయినా కూడాను ఆయన పదవి విరమణ పొందే టైంకి ఆయన అనుకున్నది సాధించారు, ఆయనకి న్యాయం కూడా జరిగింది. సో ఇప్పుడు మరి ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అన్యాయానికి కూటమి ప్రభుత్వం ఇప్పుడు న్యాయం చేస్తుంది, ఆయనపై ఒక నిర్ణయం తీసుకుంది అంటున్నారు. సో ఎలాంటి నిర్ణయం కూటమి ప్రభుత్వం తీసుకుంది అంటారు, మీరేం చెప్తారు?
మీరు అన్నట్టు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఏబి వెంకటేశ్వరరావు గారి పేరు చెప్తే ఇంకా ఆయన గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన వరంగల్ లాంటి సమస్యాత్మకమైన నక్సలైట్ సమస్యాత్మకమైన జిల్లాల్లో కూడా చాలా సమర్థంగా పనిచేసిన అధికారిగా పేరుంది. ఆయన ఎప్పుడు ఎక్కడ పనిచేసినా సమర్థంగా పనిచేశాడు. పోలీస్ డిపార్ట్మెంట్ పర్సనల్ ఎవరైతే సిబ్బంది ఉంటారో కూడా ఆయన పట్ల చాలా ప్రేమాభిమానాలతో ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆయన కూడా వాళ్ళని బిడ్డలాగా చూసుకునేవాడు. నేను ఒక ఉన్నతాధికారిని, మీరు సిబ్బంది అన్నట్టు ఉండేది కాదు. వాళ్ళ సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అంత సమన్వయంగా పనిచేయటంలో ఏబి వెంకటేశ్వరరావు గారు దిట్ట. ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాడు. ఆయన కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వ్యక్తి. కాబట్టి ఏదైనా ప్రభుత్వాల్లో ఉండి సంకుచిత భావంతో వాళ్ళ మీద శత్రు దీంతో అంటే వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అలాంటి గవర్నమెంట్గా వచ్చిన జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఏమి తలవంచలేదు. ఎందుకు తలవంచలేదంటే తను తప్పు చేయలేదు. ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు ఆయన ఒక యుద్ధమే చేశాడని. ఖచ్చితంగా యుద్ధమే చేశాడు. ఎన్ని వేదికలు ఉంటే అన్ని వేదికల దగ్గరికి వెళ్ళాడు. ప్రతి వేదిక దగ్గర ఆయనకి న్యాయం జరిగింది. కానీ ప్రభుత్వం మళ్ళీ ఆయన ఆర్డర్స్ పట్టుకుని ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకొక కారణం చెప్పి సస్పెన్షన్ చేస్తా వెళ్ళింది. అట్లా ఆయన్ని దాదాపు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 2020 ఫిబ్రవరి నుంచి ఇక ఆయన్ని సర్వీస్ చేయనివ్వలేదు. దాదాపు 44 నెలల పాటు కూడా ఆయన సస్పెన్షన్లోనే ఉన్నాడు, పోరాడుతూనే ఉన్నాడు. సస్పెన్షన్లో ఉన్నప్పుడు ఏంటంటే ఒక నిబంధన ఉంటుంది, 50% శాలరీ మాత్రమే ఇస్తారు వేతనాల్లోనూ, ఇలాంటి కొన్ని పరిమితులు ఉంటాయి. ఎంత వాళ్ళు తర్వాత ఆర్డర్ తెచ్చుకున్నా కూడా రీఇన్స్టేట్ అయినా కూడా ఆయనకి పెన్షన్ ఫిక్స్ చేయటం మాత్రం ఎలా చేస్తారంటే, ఇప్పుడు సపోజ్ ఆయన డీజీపీ క్యాడర్లోనే రిటైర్ అయ్యాడు అంటే అప్పుడు ఆయనకి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు తెలుగుదేశం గవర్నమెంట్లో.
ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా అదే ఉన్నాడు కదా, అక్కడి నుంచి సస్పెన్షన్ మొదలైంది. కానీ ఆయన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నిసార్లు సస్పెండ్ చేసినా ఆయన రిటైర్మెంట్ అయ్యే రోజు వచ్చే టైంకి ఆయన్ని రీఇన్స్టేట్ చేయమని ట్రిబ్యునల్స్ కానీ, హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ, తర్వాత మానవ వనరుల శాఖ కానీ, యూపీఎస్సీ కానీ అన్నీ కూడా ఫేవరబుల్గానే వచ్చినాయి. సో ఆయనకి పెన్షన్ ఫిక్సేషన్ అనేది ఆఖరి డ్రాన్ శాలరీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఆఖరి నెలలో ఆయన ఎంత డ్రా చేశాడనే దాన్ని బట్టి పెన్షన్ ఫిక్స్ చేస్తారు. అట్లాగే ఇప్పుడు సస్పెన్షన్ టైంలో ఆయనకి జీతంలో కోతలు పడినాయి కదా అలవెన్సుల్లో, ఇప్పుడు దాన్ని టెక్నికల్గా సరిచేయాలి అంటే ఏ గవర్నమెంట్ అయినా వచ్చినప్పుడు వాళ్ళు ఆ సస్పెన్షన్ కాలాన్ని జీరో చేశారు, కొట్టేశారు. అసలు సస్పెన్షన్ అనేది ఆయనకి జరగలేదు. ఆయన సర్వీసులో ఉండి ఉంటే ఎంత శాలరీ వచ్చేదో అంత శాలరీస్ ఇవ్వమని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదేశాలు ఇచ్చారు. ఇది ఒక నైతికంగా బలమే, ఆయనకి ఈ అమౌంట్తో పెద్ద ఇష్యూ అని కాదు. కాకపోతే చెయ్యిని తప్పుకు నన్ను బలి చేశారు అనేది ఇప్పుడు ఆయన 2-3 సార్లు ఈ మధ్యలో కొన్ని వేదికల నుంచి కూడా ఆయన బహిరంగ చెప్పేశాడు. ఇప్పుడు బహిరంగంగా ఆయన చెప్పక్కర్లేదు, ప్రజలిచ్చిన తీర్పు కూడా జగన్మోహన్ రెడ్డికి అన్ని వర్గాల ప్రజల పట్ల నువ్వు ద్వేషభావంతోనే మెలిగావు, కక్ష సాధింపుతోనే మెలిగావు, నువ్వు ప్రజల్ని ఆదరించే మనస్తత్వం లేదు నీకు, మమ్మల్ని ఆదరించకపోతే ఆదరించబోయావు, నీ సొంత కుటుంబ సభ్యుల్ని కూడా నువ్వు ఆదరించే మనస్తత్వం నీకు లేదు, నీ సొంత కార్యకర్తలు ఎమ్మెల్యేలని ఆదరించే మనస్తత్వం లేదు. అందుకే కదా విజయసాయి రెడ్డి జీవితంలో ఎవరికీ చేయని సహాయం ఆయనకే చేశాడు. ఆయన కెరీర్ పరంగా పణంగా పెట్టాడు. ఆయనకి రేపు జైలు పడినా కూడా ఈయనతో పాటు 16 నెలల్లో 15 నెలల్లో జైల్లో ఉండొచ్చాడు. రేపు శిక్షలు పడినా కూడా ఈక్వల్గా పడతాయి. ఇప్పుడు ఆయనకి 40 ఏళ్ళు పడితే ఈయనకి 38 ఏళ్ళు పడవచ్చు విజయసాయి రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి కన్నా ఫస్ట్ బెంచ్లో కూర్చున్నాడికి సెకండ్ బెంచ్లో కూర్చున్నాడికి ఎంత తేడా ఉంటుంది? ఆయన అక్యూజ్డ్ 1, ఈయన అక్యూజ్డ్ 2. ఆ విధమైన త్యాగం చేసినా కూడా ఆయన్ని విశ్వాసంలోకి తీసుకోలేదు, ఆయన్ని చూడాల్సిన రీతిని చూడలేదు. ఇప్పుడు ఒక సందర్భంలో ఆయన్ని అసలు ఈ ఆడిటర్స్ అసోసియేషన్ నుంచి కూడా సస్పెండ్ చేయమని కూడా తీర్మానం కూడా చేశారు. ఎందుకంటే నైతికంగా అతను కరెక్ట్గా వ్యవహరించలేదు, అనైతికమైన పనులు చేసి ఈయనకి కొన్ని సర్టిఫికెట్ ఇచ్చాడు. ఈయన ఆడిటింగ్ అంతా లొసుకులతో కూడుకున్నదే. అది ఎవరు చేస్తారు? ఇప్పుడు ఆడిటర్ లొసుకు చేశాడు అంటే రేపు జైలు శిక్ష అతను కూడా పడుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి అన్నా నాకు తెలియదు అనొచ్చు, చేసిందంతా సంతకాలు పెట్టి నేను ఆయా నాకేం తెలుసు, ఆయన ఏం చేయమంటే అది చేశాను, ఆడిటర్ ప్రొఫెషనల్ ఆయనకి తెలియాలి అంటాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తను సొంత కుటుంబ సభ్యులు వివేకానంద రెడ్డిని చంపినప్పుడు కూడా మొత్తం అన్ని టీవీ ఛానల్స్ మైకులు పెట్టుకుని ఎవరు చంపారు, ఎట్లా చంపారు, ఎంతమంది వచ్చారు, ఒక సీన్ క్రియేట్ చేసినట్టు చెప్పాడు. ఎట్లా బాత్రూంలోకి తీసుకెళ్లారు, లెట్రిన్ ప్లేట్ మీద పడేశారు, ఎందుకు పడేశారు, ఆయన ఏదో రక్తం కక్కుకున్న ఫీల్ రావాలని
ఒక్క కమ్మవారనే కాదు, ఒక ఏబి వెంకటేశ్వరరావు అందరూ ఆయన కింద.
అందరినీ చేశాడు. కాకపోతే ఏబి వెంకటేశ్వరరావు ధైర్యస్తుడు కాబట్టి బయటకు వచ్చాడు, అంతే తప్ప చాలామందిని ఇబ్బంది పెట్టాడు. టీచర్లను పెట్టాడు, కులాల మీద మతాల మీద అన్ని రకరకాల ప్రాంతాల గురించి. కానీ ఇప్పుడు ఆయన ప్రాంతీయవాదం మీద బతకాలనే కదా ప్రయత్నం చేసింది. మూడు రాజధానులనే మూడు ముక్కలాట ఎందుకు ఆడాడు? అది అక్కడ ఎక్కడా కూడా ఒక ఇటుక పెట్టలేదు, కానీ ఆ భావోద్వేగాలను రెచ్చగొట్టడం ద్వారా చేశాడు. అట్లాగే ఇప్పుడు నా ఎస్సీలు ఎస్టీలు అన్నాడు, కానీ ఎస్సీల మీద జరిగిన అకృత్యాలు ఎవరి మీద జరగలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
సో మీరు చెప్తున్న దాన్ని బట్టి ఏబి వెంకటేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయం సాధించారు. ఆయన ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించుకొని పదవీ విరమణ రోజు ఒక్కరోజు ఆయన డ్యూటీ చేసి పదవీ విరమణ పొందారు.
దిగాడు, చేశాడు. తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సస్పెన్షన్ కాలాన్ని అసలు రద్దు చేసేసింది.
సో ఇప్పుడు
ఆయన సస్పెన్షన్ అయినట్టు భావించొద్దు మీరు. ఆయన సస్పెన్షన్ కాకుండా ఉంటే ఎంత మూల వేతనం వస్తుంది, ఎంత వేతన అలవెన్స్లు వస్తాయి, అవన్నీ కూడా అట్లాగే కన్సిడర్ చేయమని ఒక జీవో ఇచ్చారు. జీవో ఇవ్వటం వల్ల ఏంటంటే ఇది ఇతర పోలీస్ అధికారులకి, పోలీసు ఏ సిబ్బందికైనా కూడా ఒక నైతిక ధైర్యం. అంటే ఒక ప్రభుత్వాలు కక్ష సాధింపులు చేసిన తర్వాత వచ్చే ఒక జ్ఞానవంతమైన ప్రభుత్వాలు, ఒక సమర్థమైన ప్రభుత్వాలు న్యాయం కూడా చేయగలుగుతుంది అనేది ఒక సందేశం. అంటే కొంతమంది బలం, మనోధైర్యం చాలక ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు ఇలాంటి వేధింపులకు గురైనప్పుడు. ఇన్ని కోర్టులకు తిరగటం, ట్రిబ్యునల్స్కి తిరగటం, మళ్ళీ వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళు ఇంకొక పేరుతో శిక్షించటం. ఇప్పుడు వాళ్ళు అదే పనిగా పెట్టుకున్నప్పుడు మీరు ఎన్ని న్యాయస్థానాల నుంచి ఆదేశాలు తీసుకెళ్ళినా ఇంకొక పేరుతో సస్పెండ్ చేసుకుంటూ వెళ్ళారు. అది మీరు అన్నట్టు అందరికీ ఆ మానసిక ధైర్యం ఉండదు. తర్వాత ఈయనకేంటంటే ఇంత అంత రైతు కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి నేను వ్యవసాయం చేసుకు బతుకుతానని చెప్పేసి ఆయన వ్యవసాయం కూడా చేసుకున్నాడు. ఆ సస్పెన్షన్ పీరియడ్లో ఏం జంకలేదు. తర్వాత అనేక వేదికల నుంచి కూడా ధైర్యం ఇచ్చాడు జనాలకి, మీరు ఇట్లాంటి ప్రభుత్వాలకి మనం ఎవరు కూడా భయపడొద్దు, నేనే భయపడటం లేదు, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఇన్నిసార్లు సస్పెన్షన్ అయ్యి మీకు కూడా వేధింపులు జరుగుతున్నాయి, సివిలియన్స్ కూడా, సాధారణ ప్రజలకి, మీరు ధైర్యంగా ఉండండి, ఒక రోజుకి అందరికీ మంచి రోజులు వస్తాయనే ఒక ధైర్యం కూడా ఆయన అనేక వేదికల నుంచి ఇచ్చాడు. అట్లా ఇప్పుడు ఒక కొత్తగా ఎవరైతే ఇట్లాంటి వేధింపులకు గురవుతారు ఎప్పుడైనా ప్రభుత్వాల్లో, వాళ్ళకి ఒక ధైర్యం, అంటే ప్రొవైడెడ్ they are correct. వాళ్ళ వైపున అన్యాయం పెట్టుకుంటే ఆయనకి అసలు ట్రిబ్యునల్లో న్యాయం జరిగేది కాదు, హైకోర్టులో జరిగేది కాదు, సుప్రీంకోర్టులో జరిగేది కాదు. మానవ వనరుల శాఖ కూడా తప్పు పట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం కక్ష సాధింపుతో ఏబి వెంకటేశ్వరరావు గారి మీద.
ఇంకోటి సార్, ఇక్కడ ఆయన అన్ని సంవత్సరాలు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించారు. ఇట్లాంటి ఆఫీసర్స్ ఉండడం కూడా ఈ రోజుల్లో గ్రేటు. సో అలాంటి ఆయనకి ఏదో ఒక పదవి ఇస్తే బాగుంటుందని కూడా చాలా రకాల వార్తలు మనం విన్నాము. సో ఆ ఛాన్స్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందంటారా?
అవును, అంటే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే కొంచెం ఒక ఆర్థడాక్స్ టైపు, కొంచెం ఇతర ప్రజలు ఏమనుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా విరుపు మనిషి కాదు, వెరుపు లేని మనిషి కాదు. ఎవడేమనుకున్నా సరే నా సామాజిక వర్గం ప్రజల్ని ఎంతమందినైనా పెడతాను, వాళ్ళనే పెడతాను, నన్ను ఎవడేం చేస్తాడని అనుకుంటాడు. ఈయన ఏదన్నా ఒక రీజనబుల్ పోస్ట్లో పెడితే కూడా ఎవరన్నా విమర్శిస్తారేమోనని జంకే మనిషి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాంటి విరుపు లేకుండా ఇవన్నీ చేసే కదా ఇలాంటి ప్రజల వ్యతిరేకతను కూడా ఎదుర్కొన్నది. ఆయన ఏదైనా చేయదలుచుకుంటే ఎవడూ ఆపలేడు. ఇప్పుడు కూడా వీళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి మూలన పార్టీ ఓడిపోయిందని మొత్తం లోకం పార్టీ కోడే కూసినా మళ్ళీ అదే వ్యక్తిని తీసుకొచ్చి అదే స్థానంలో కూర్చోబెట్టాడంటే ఇప్పుడు అది ఇమ్మడలేక ఇప్పుడు విజయసాయిరెడ్డి వెళ్ళిపోయాడు కదా, అయినా ఏం సంకడు. ఇప్పుడు విజయసాయిరెడ్డి వెళ్ళి రేపు అప్రూవల్గా మారినా జగన్మోహన్ రెడ్డి జంకే మనిషి ఏం కాదు. ఏదైనా ఎదుర్కోవటానికి ఆయన సిద్ధపడ్డాడు. లేకపోతే అంత ఆర్థిక నేరాలు చేసి ఇలాంటి పరిస్థితులు ఎందుకుంటాడు? సహ నిందితుడు ఇతను. రేపు అప్రూవర్గా మారితే నాకు ప్రమాదం అని ఆయనకు తెలుసు. అయితే కూడా ప్రమాదం అయితే వివేకానంద రెడ్డి కన్నా అయితే నేను గొప్పవాడా, అవసరమైతే ఆ రేంజ్కి కూడా వెళ్ళగలుగుతారనే ధైర్యం ఆయనకి ఉంది, వెళ్తాడనే అనుమానం విజయసాయి రెడ్డికి కూడా ఉంది.
Right sir, thank you so much.
Thank you అమ్మా, మన వీక్షకులకు కూడా.